ఫిబ్రవరి నెలాఖరుకు వచ్చేస్తుంది, ఫిబ్రవరి అయిపోతుంది. ఉమ్మడి సభలు, ఉమ్మడి ప్రచారాలు ఉండబోతాయి ఫిబ్రవరి నెలలో అని అనుకున్నారు, కానీ ఏమీ లేవు. అసలు కంప్లీట్గా పొత్తు విషయంలో ఎంత పెద్ద అయోమయంలో, ఎంత పెద్ద కన్ఫ్యూజన్లో ఉన్నారు Chandrababu గారు అనడానికి ఇదే నిదర్శనం. వారాహి యాత్ర మొదలవుతాయన్నారు, వారాహి సభలు ఉంటాయన్నారు, ఇద్దరు కలిసి వెళ్తారన్నారు, ఇక నుంచి ఉమ్మడి కార్యాచరణ అన్నారు. అసలు ఉమ్మడి కార్యాచరణ మొదలైందా? Pawan కళ్యాణ్ Chandrababu గారి మధ్య పొత్తుల విషయంలో ఒక లెక్క కొలిక్కొచ్చిందా? శంఖారావం స్టార్ట్ చేశారు. శంఖారావం సభలో నారా Lokesh గారే దూసుకెళ్ళిపోతున్నారు, కానీ Pawan కళ్యాణ్ గారు ఎక్కడ పార్టిసిపేట్ చేయట్లేదు. అంటే అది కంప్లీట్గా TDP కి సంబంధించిన సభ, అది ఉమ్మడి సభ కాదు, ఉమ్మడి ప్రచారం కాదు. చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఉమ్మడి సభ, ఉమ్మడి ప్రచారం అంటే Pawan కళ్యాణ్ గారు, Chandrababu నాయుడు గారు ఒకే వేదిక మీద కనిపించడం. కానీ ఆ కార్యక్రమాలు ఇంకా మొదలవలేదు. ఇంకా పట్టుమని యాభై రోజుల సమయం మాత్రమే ఉంది ఎన్నికలకు సంబంధించి. ఇంకా ఎప్పుడు ప్రచారాలు మొదలు పెడతారు, అసలు ఉమ్మడిగా కలిసి వెళ్తారా లేదా అనేది కూడా ఒక టైంలో వినిపిస్తున్న ప్రశ్న. కాకపోతే పొత్తు పెట్టుకున్నారు కాబట్టి కలిసి వెళ్ళడం అయితే గ్యారంటీ, పొత్తు అయితే వీడిపోదు. అవసరమైతే BJP, Janasena, TDP మూడు కలిసి వెళ్తాయి, దాదాపుగా ఒక కొలుక్కొచ్చేసింది అనుకుంటున్న నేపథ్యంలో ఇక సమయం లేదు మిత్రమా అంటున్నా సరే ఇద్దరు మిత్రులు మాత్రం ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమయ్యారు. కాకపోతే ఇక్కడ క్లారిటీ ఏంటంటే Pawan కళ్యాణ్ గారు కూడా తన అభ్యర్థుల కోసం తన ఏ ఏ సీట్లలో పోటీ చేయాలనుకుంటున్నారో ఆ సీట్లకు సంబంధించి అభ్యర్థులను ఎంపిక చేసుకునే పనులు అయితే బిజీగా ఉన్నారు అనేది అందుతున్న సమాచారం. కాకపోతే ఉమ్మడి సభలు, ఉమ్మడి ప్రచారాలు ఇంకా తక్కువ టైంలో అతి తక్కువగా నిర్వహిస్తారనేది చూడాలి.